Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం Bhashamsalu అంటే వా వాక్యాలు రకాలు చక్కగా తెలుగులో నేర్చుకుందాం. ఈ వ్యాకరణాంశం ఏదైతే ఉందో మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లలకి చాలా ఉపయోగం. ఒకసారి చూడండి, వాక్యాలు మూడు రకాలు, వాటి యొక్క ధర్మాలను బట్టి అవి సామాన్య వాక్యం అని చెప్పుకుంటాం. సామాన్య వాక్యంలో మనకి క్రియా సహిత వాక్యము, క్రియారహిత వాక్యము అని ఉంటాయి. అయితే క్రియా సహిత వాక్యము, క్రియారహిత వాక్యము అని రెండు రకాలుగా చెప్పుకుంటున్నాం కనుక క్రియా సహిత వాక్యంలో ఒక సమాపక్రియ ఉంటుంది. సమాపక్రియ అంటే ఒక పూర్తయిన పని. క్రియారహిత వాక్యంలో క్రియాపదం అసలు ఉండదు, క్రియాపదమే ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం చూసినట్లయితే ఒక ఉదాహరణలతో వీటిని చెప్పుకోవడం ద్వారా మీకు అర్థమవుతుంది. రాణి పుస్తకం చదువుతున్నది. ఇక్కడ సమాపక్రియ చదువుతున్నది కనుక ఇది పూర్తిగా ఒక క్రియాసహిత వాక్యం అవుతుంది. చూడండి, ఇక్కడ ఇంకొక ఉదాహరణతో మనం క్రియాసహిత వాక్యాన్ని చూద్దాం. పాప పాలు తాగుతుంది, జాన్ సినిమా చూస్తున్నాడు. ఇక్కడ రెండు వాక్యాలు ఉన్నాయి. రెండు వాక్యాలు కూడా సహి క్రియాసహిత సామాన్య వాక్యాలు. ఎలా చెప్పామంటే పాలు తాగుతుంది, తాగుతుంది అన్నది ఒక క్రియ అయితే, సినిమా చూస్తున్నాడు, సినిమా చూస్తున్నాడు కూడా ఒక క్రియే. అయితే అదే సమయంలో క్రియారహిత వాక్యంలో క్రియే ఉండదు అనుకున్నాం. వా అయితే ఆ వాక్యాలు ఎలా ఉంటాయో చూడండి. వాడు నా తమ్ముడు, అతను మంచి ఆటగాడు, రేపు ఆదివారం, ఇటువంటివన్నీ కూడా క్రియారహిత వాక్యాలు. ఇందులో క్రియ అనే పదం ఉండదు, కానీ పదాలతో కూడిన ఒక వాక్యం మాత్రం ఉంటుంది. ఇప్పుడు మీకు సామాన్య వాక్యం అంటే ఏంటో అర్థమైంది కదా. ఇది మొదటి రకం. సామాన్య వాక్యం తర్వాత చెప్పుకోవాల్సిన వాక్యం ఏంటంటే సంశ్లిష్ట వాక్యము. సంశ్లిష్ట వాక్యము కూడా సమాపక్రియ అసమాపక్రియలతో ఉంటుంది. అదేంటో చూద్దాం. సంశ్లిష్ట వాక్యం, వాక్యంలో ఒక సమాపక్రియ, ఒకటి లేదా అంతకు మించి అసమాపక్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. సమాపక్రియ అంటే పూర్తయిన పని అని చెప్పుకున్నాం. అసమాపక్రియ అంటే పని జరిగిందని చెప్పుతూ పూర్తయిందా విడిచిపెట్టారా అని చెప్పకుండా విడిచిపెట్టేదే అసమాపక్రియ. ఇక్కడ ఉదాహరణ చూడండి. శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. చదివి తిని అనేవి అసమాపక్రియలు, నిద్రపోయాడు అన్నది సమాపక్రియ. అదేవిధంగా రెండవ వాక్యం చూసినట్లయితే రాణి ఇంటికి వెళ్ళి టీవీ చూసి ఆడుకుంది. ఇక్కడ వెళ్ళి చూసి అనేది అసమాపక్రియలు, ఆడుకుంది అనేది సమాపక్రియ. ఇది ఒక సంశ్లిష్ట వాక్యము. ఇప్పుడు మనం సంయుక్త వాక్యం చూద్దాం.
వా వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. ఇక్కడ అసమాపక్రియలు అనే ప్రసక్తే ఉండదు. ఉదాహరణ చూసినట్లయితే ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు వచ్చాడు, ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు వచ్చాడు, వెళ్ళాడు వచ్చాడు అనేవి ఇక్కడ రెండు సమాపక్రియలు. అలాగే ఇంకో ఉదాహరణ, రత్నాలు పాలు తాగింది వెంటనే నిద్రపోయింది. అంటే రత్నాలు పాలు తాగింది, రత్నాలు వెంటనే నిద్రపోయింది అని రెండు కూడా సమాపక్రియలతో కూడిన పూర్తయిన పనులు. కనుక వీటిని సంయుక్త వాక్యాలు అంటాం. ఇప్పుడు అర్థమైంది కదా. కింది వాక్యాలను చదవండి, సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలను గుర్తించండి. ఓకేనా? ఫస్ట్ చూడండి, లలిత పాట పాడింది, శారద టిఫిన్ తిన్నది, కాఫీ తాగింది, బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. నాలుగోది, వివేకానందుడు షికాగోలో ఉపన్యసించాడు, సౌజన్య చాలా తెలివైనది, చురుకైనది, కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది. ఈ ఆరుటిని మనం సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలుగా గుర్తించగలగాలి. మొదటి చూద్దాం. లలిత పాట పాడింది, ఇది మనకు అందరికీ తెలుస్తుంది, ఒక సమాపక్రియతో సామాన్య వాక్యము. ఎస్, శారద టిఫిన్ తిన్నది, కాఫీ తాగింది. శారద టిఫిన్ తింది, శారద కాఫీ తాగింది, రెండు సమాపక్రియలు ఉన్నాయి. అంటే ఏమవుతుందో తెలుసు కదా, సంయుక్త. ఎస్. మూడోది, బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. వెళ్ళి అసమాపక్రియ, తెచ్చాడు సమాపక్రియ, సంశ్లిష్ట వాక్యము. వివేకానందుడు షికాగోలో ఉపన్యసించాడు, ఇది సామాన్య వాక్యము. సౌజన్య చాలా తెలివైంది, సౌజన్య చాలా చురుకైంది, అంటే రెండు సమాపక్రియలు ఉన్నాయి. ఇది మరి మరలా సంయుక్త వాక్యము. అర్థమైందా? అలాగే కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది అనేది ఉంది కదా, పరీక్షలు రాసి అసమాపక్రియ, ఊరికి వెళ్ళింది అనేది సమాపక్రియ. ఈ రకంగా ఇక్కడ మనం అభ్యాసాలని అర్థం చేసుకోవాలి. ఉపాధ్యాయులారా, అవకాశం ఉన్నప్పుడల్లా సామాన్య వాక్యము, సంశ్లిష్ట వాక్యము, సంయుక్త వాక్యం గురించి క్లాస్లో చర్చను జరపండి. ఉంటాను.